హైదరాబాద్ లో అశోక విజయదశమి మహోత్సవం సందర్భంగా మహాజ్ఞాన సమాజం ఆధ్వర్యంలో మహాజ్ఞాన సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమ నిర్వాహకులు ఎంజీఎస్ అధ్యక్షులు సైకాలజిస్ట్ విశ్వనాథ్ గోవియంస మాట్లాడుతూ, ఎవరో చెప్తున్న కల్పానికి కథల్లో మునిగిపోకుండా మన దేశం నిజమైన చరిత్రను మనం తీసుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ప్రపంచ పండుగ అయిన విశ్వ సర్వశ్రేష్ఠ పాలకుడు మహా సామ్రాట్ అశోక చక్రవర్తి స్మరించుకుంటూ హైదరాబాద్ లో అశోక విజయదశమి మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే వ్యక్తి, దేశం, సంస్థ, విశ్వ కళ్యాణం కోసం మన మహనీయులు చూపిన జ్ఞానం మార్గమైన బుద్ధిస్ట్ ఐడియాలజీని ఎలాగైనా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు.
భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26 తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. కూర్చోండి అందరూ. కూర్చుందాం. వంశీధర్ సారు ముందుకు రావాల్సిందిగా. స్టార్ట్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జాతీయ గీతం అయిపోయింది, దయచేసి అందరూ కూర్చోగలరు. అంత రేషనలిస్టిక్ అంటే గుడ్డిగా బిలీవ్ చేయడము, నమ్మడము, నేను నమ్ముతున్నా మీరు నమ్మండి, సమాజం అంతా నమ్మాలి అనే ధోరణి కాకుండా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ఇవి మూల సిద్ధాంతం అయితే అందులో రేషనలిజం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆర్టికల్ 51AX లో ఏం చెప్తుంది? ప్రతి భారతీయ ఫండమెంటల్ డ్యూటీస్ లో ప్రతి భారతీయుడు సైంటిఫిక్ అప్రోచ్మెంట్ ని కలిగి ఉండి శాస్త్రీయ దృక్పథంతో మానవత్వంతో ఉండుకుంటూ వాటిని మిగతా పౌరులందరిలో పెంపొందించడం ప్రతి ఒక్క భారతీయుడు బాధ్యత, ఫండమెంటల్ డ్యూటీ. అంటే అక్కడ విషయం ఏంటి? మూఢనమ్మకాలకి, అంధవిశ్వాసాలకి, చెప్పుడు మాటలకి మనకి ఎటువంటి అది లేదు అందులో రాజ్యాంగంలో. అది నిజమా కాదా, సత్యమా అసత్యమా, దానివల్ల ఇతరులకి మనకి మంచి జరుగుతుందా ఈ కోణంలో. At the same time Buddhist ideology కూడా అన్నా అదే విషయం. వాస్తవానికి మనం ఏదో ఒక మతాన్ని అనుసరిస్తున్నాము, ఏదో మత సాంప్రదాయంలో పోతున్నాము అని కాదు. బుద్ధిస్ట్ ఐడియాలజీ అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, మన దేశ నిజమైన కల్చర్, మన దేశ నిజమైన చరిత్ర, మన అస్తిత్వం, మన పండుగలు, మన మహోత్సవాలు, మన కట్టు, కల్చర్, బొట్టు, ప్రతి ఒక్కటి మన ఏదైతే సాంప్రదాయం ఉందో అన్ని కూడా కల్చర్ కిందకి వస్తాయి. ఆ కల్చర్ అందులో సైంటిఫిక్ వే, రేషనలిజంతో కూడినది, హేతుబద్ధమైనది, తార్కికంగా ఆలోచించి స్వీకరించేది, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. సో ఆ జ్ఞానం అనే ఒక బంధంతోనే మనం ఈరోజు కలిసినాము అశోక విజయదశమి మహోత్సవంగా. సో జ్ఞాన బంధువులారా, ఇప్పుడు మనము కంటిన్యూగా ఎక్కడ ఎప్పుడు ప్రోగ్రామ్ చేసినా బుద్ధ వందనం ఉంటుంది, జాతీయ గీతం ఉంటుంది, ప్రియంబలు ఉంటుంది. ప్రియంబలు మొత్తం ప్రోగ్రాంలో 3 సార్లు పఠిస్తాం మనము. ఒకసారి తెలుగులో, ఒకసారి హిందీలో, ఒకసారి ఇంగ్లీష్లో, 3 సార్లు ప్రియంబలు పఠిస్తాము. అట్లాగే ఇక్కడికి వచ్చిన వక్తలు, ప్రొఫెసర్లు, పెద్దవాళ్ళు అందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి చిన్న విషయము, మీరు అన్నిగా భావించకండి. రొటీన్ అన్ని ప్రోగ్రాంలో స్టేజ్ మీద చైర్లు వేస్తారు, స్పీకర్స్ అతిథులను కూర్చోబెట్టి సన్మానము, మాట్లాడించడం చేస్తూ ఉంటారు. మేము గత 10 సంవత్సరాల నుంచి బుద్ధిస్ట్ ఐడియాలజీ కోసం చేస్తున్నాము.
మేము మా టౌన్లో కానీ మా ఏరియాలో చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసుకుంటూ మొదలు పెట్టిన స్టార్ట్ చేసినాము. ఎప్పుడు కూడా మేము ఇంతవరకు ప్రత్యేకించి స్టేజ్ మీద అతిథులు పిలవడము, ఇంకా లీడర్స్ పిలవడము, లోకల్ ఎమ్మెల్యే సంథింగ్ ఎవరైనా సరే ఎవరినైనా పిలిచి ఆ కోణంలో మాకు ఎప్పుడు చేయలేదు, ఆ థాట్ కూడా రాలేదు. ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే డెమోక్రటిక్ దేశం, ప్రజాస్వామ్య దేశంలో లీడర్ అనే వాళ్ళు ఉండరు. ప్రజాస్వామ్య దేశంలో లీడర్లు అంటూ ఉండరు, అందరూ ప్రజా ప్రతినిధులే. ఇప్పుడు 5 సంవత్సరాలు మనలో నుంచి ఒక వ్యక్తి అవుతాడు, ఎమ్మెల్యే, ఎంపీ, సంథింగ్ ఎవరు ఒక పొజిషన్ పోతారు. ప్రజల నుంచి మన నుంచి పోయారు, అయిపోయినాక మళ్ళీ మా ప్రజలు కలుస్తాడు, ప్రజలనే ఉంటాడు. ఇది రాజరికం కాదు. రాజరికం అయితే రాజులు, రాజు కొడుకులు, రాజు కొడుతుడు, రాజకుమారుడు అవుతాడు. ఇది అట్లా కాదు కదా. ప్రజల నుంచి ప్రజల కొరకు, ప్రజల కోసమే కాబట్టి ప్రజాస్వామ్యం. ఇక్కడ లీడర్లు ఉండరు, ప్రజలే లీడర్లు. అవకాశం వచ్చింది, 5 సంవత్సరాలు ఉంటారు, 10 సంవత్సరాలు ఉంటారు, తర్వాత మళ్ళీ ప్రజలే కదా, మళ్ళీ ప్రజల నుంచి ఎవరో ఒకరు పోతారు. కాబట్టి లీడర్ లేని సమాజాన్ని నిర్మించడం కోసమే బాబాసాహెబ్ జీవితం మొత్తం కృషి చేసిండు. రాజ్యాంగం ఉన్న దానికోసమే కదా. రాజ్యాంగం ఏం చెప్తుంది? ప్రతి ఒక్కరు ఇక్కడ సమానమే. సరే, ప్రొఫెసర్స్, సైంటిస్టులు, డాక్టర్స్ ప్రొఫెషన్ బట్టి వాళ్ళ జ్ఞానం ఎక్కువ ఉండొచ్చు, మన నార్మల్ వ్యక్తులకి తక్కువ జ్ఞానం ఉండొచ్చు. అంతేగాని పర్టికులర్గా ఒక లీడర్షిప్, ఈ మొనార్కిషిప్ ఇది లేదు మన వ్యవస్థలో. సమానత్వం, ఈక్వాలిటీ, ప్రజాస్వామ్యం, అందరం ఒకటే. ఇది ఒకటి మీరు అనేది భావించవద్దు. అదే కోణంలో మనకి యూనివర్సల్ గా ఉన్నారు అంటే బాబాసాహెబ్ ఒక్కడే మనకి లీడర్, యూనివర్సల్ గా ఒక్కరే. ఆయన చూపించిండు మనకి ఒక మార్గాన్ని చూపించిండు, భారత రాజ్యాంగాన్ని ఇచ్చిండు, భారత రాజ్యాంగాన్ని ఇచ్చిండు, ఒక మార్గాన్ని, జ్ఞాన మార్గం చూపించిండు. ఇది ఎంతకంటే నాకు తెలిసి మీరు ఎన్ని కాంట్రవర్సీలు జరిగినప్పటికీ నేను ఇదే స్టాండ్ మీద ఉంటా. బాబాసాహెబ్ తర్వాత నా తర్వాత ఈ ప్రపంచంలో ఎవరు లీడర్ లేరు. ఆయన ఫాలో అవుతాం. మా తాత ఉన్నాడు, మా నాన్న ఉన్నాడు, నేను ఉంటాను, అందరం ఉంటాం, ఆయన ఫాలో అవుతుంటాం. నా పిల్లలు వస్తారు, ఇంకొక 500 సంవత్సరాల దాకా జనరేషన్ జరుగుతూ ఉంటాయి. కానీ రాజ్యాంగం ఒకటే ఉంటుంది కదా. ఇప్పుడు నాకు 500 సంవత్సరాల తర్వాత నా మనవలు పుట్టినా ఈ రాజ్యాంగం ప్రకారం బతకాల్సిందే కదా. మరి బాబాసాహెబ్ ఈ రాజ్యాంగం రాసినప్పుడు ఇంకా ప్రత్యేకించి ఇంకా లీడర్షిప్ ఎక్కడ ఉంటారు? ఇంకా.